లేదు, ఒకరికొకరు కట్టుకోవడానికి. మొదలు కట్టుకోండి. ఆ తర్వాత కేక్ కట్ చేసి, తర్వాత వాయిస్ ఇచ్చింది.
బందే.
బ్యాండ్ కట్టిన తర్వాత కేక్ కట్ చేయండి. కేక్ కట్ చేసిన తర్వాత.
అది తీసుకున్నారా? తేనె
శ్రీకాంత్, మీరిద్దరు కట్టుకోండి. అక్కడనే ఉండండి. అక్కడనే ఉండి కట్టుకోండి. మీరు అక్కడ ఉండండి.
ఇది చూడండి.
Happy Friendship Day. Happy Friendship Day.
Happy Friendship Day.
తప్ప మాట్లాడు. అధ్యక్షుడు.
అయ్యగారు ఇట్రా.
అయ్యగారు ఎందుకు?
Happy friendship day.
తీస్తా, తీస్తా. నా ఫోటో తీయరు.
ఒక్క నిమిషం.
Happy friendship day.
Happy friendship day. Happy friendship day.
ఒకసారి చూడు మన అందరు, అందరు చూడు.
అడ్డం
Happy friendship day. మామ, Happy friendship day.
మామ.
దా.
అరే బాబు.
గణేష్ అన్న, నీ గురించి ఆగుతున్నా.
Happy friendship day.
Happy friendship day.
Ganesh.
తీసుకో. ఒక్కసారి గణేష్ అన్న, ఇటురా. ఓకే.
ఓకే.
మొత్తం తీయండి, కొంచెం దూరం పో.
కోరుట్ల పట్టణ ప్రజలకు వాసవి క్లబ్ కోరుట్ల పట్టణ ప్రజలకు వాసవి క్లబ్ తరఫున మా యొక్క స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మా సీనియర్స్ పూర్వ అధ్యక్షుల సహకారంతో మేము చాలా సేవా కార్యక్రమాలు చేస్తున్నాము. ఇక ముందు ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడానికి మా పెద్దలు సహకరిస్తారని చెప్పి కోరుకుంటూ మరొకసారి స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలు.
Vasavi international Vasavi club senior citizen Korutla మరియు గ్రేటర్ వాసవి క్లబ్ కోరుట్ల ఆధ్వర్యంలో ఫ్రెండ్షిప్ డే చేసుకోవడం జరిగినది. పాస్ట్ ప్రెసిడెంట్లకు సన్మాన కార్యక్రమం లోపల ఇది ఒక భాగము. దాన్ని ఫ్రెండ్షిప్ డేగా లోపల మేము చేసుకుంటానికి సహకరించుకొని చేసుకుంటున్నాము. అందుకు మేము దానికి కృతజ్ఞతలై ఉన్నాం. వచ్చిన వాళ్ళందరికీ అభినందనలు. జై Vasavi.
Happy Friendship Day.
Vasavi clubs international యాక్చువల్గా దీని పునాదులు ఫెలోషిప్ అంటే ఫ్రెండ్షిప్, సర్వీస్ మరియు లీడర్షిప్ యాక్ట్, వీటిని బేస్ చేసుకుని ఈ పునాదుల మీద ఏర్పడినటువంటి సంస్థ ఏదైనా ఉందంటే అది వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ మాత్రమే. సో ఫ్రెండ్షిప్ను ప్రధాన ఉద్దేశంగా దీనిలో జొప్పించబడి దీనికోసమనే వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ స్థాపించబడింది కనుక ఈ ఫ్రెండ్షిప్ డేకు ఎక్కువ ప్రాముఖ్యత ఇవ్వడం జరుగుతుంది. ఈ వాసవి క్లబ్స్ ఉద్దేశం ఏంటంటే గత సంవత్సరాల్లో వాసవి క్లబ్ ఫ్రెండ్స్ ప్రెసిడెంట్స్గా చేసినటువంటి అందరినీ గుర్తించాలి, వారి సర్వీసెస్ను గుర్తించాలి అన్న ఉద్దేశంతో ఈనాడు ఈ స్నేహితుల దినోత్సవం సందర్భంగా అందరి పూర్వ ప్రెసిడెంట్స్ అందరినీ సన్మానించడం జరుగుతుంది. ఈ రోజున ఈ కార్యక్రమాన్ని తలపెట్టినటువంటి వాసవి క్లబ్ సీనియర్ సిటిజన్ మరియు వాసవి క్లబ్స్ గ్రేటర్ కోరుట్లకు ఇంకా మంచి భవిష్యత్తు ఉండాలని చెప్పేసి వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ తరఫున నేను కోరుకుంటున్నాను. అంతేకాకుండా స్నేహం అంటే మనందరికీ ఎంతోమందికి ఎన్నో ఆస్తులు ఉండొచ్చు, కానీ ఎన్నటికీ దోయబడలేని, I mean దోచుకోలేనటువంటి ఆస్తి ఏదైనా ఉందంటే స్నేహం అని చెప్పేసి నా అభిప్రాయం. సో ఈ దోచుకోలేనటువంటి ఆస్తిని అందరూ మదిలో ఉంచుకొని అందరికీ పంచుతూ వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ సేవలను ఇంకా కూడా విస్తృతపరుస్తారని చెప్పేసి ఆశిస్తూ జై వాసవి. అందరికీ స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలు.
వాసవి మాత.
వాసవి మాతాకి.
రైట్.